హలో అండి, welcome back to our channel Madhu mom of two. నేను మీ మాధురి వెంకటరెడ్డి. ముందుగా మీ అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ vlog లో మొన్న జరిగిన ugadhi మేమందరం ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆంధ్రాలో ఉంటే ugadhi ఒకలా సెలబ్రేట్ చేసుకుంటాం, ఇక్కడైతే కొంచెం డిఫరెంట్ గా సెలబ్రేట్ చేసుకుంటాం మేము. సో అదంతా మీకు చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్లో వీడియో గనక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకుని వీడియో అంతా చూసి స్కిప్ చేయకుండా నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ugadhi జరిగే ఒక వారం రోజుల ముందు నుంచి ఇలా రిహార్సల్స్ అంటే singing కి dancing కి అన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు ఇక్కడ ఛత్తీస్గఢ్ లో ఉన్న తెలుగు వాళ్ళందరూ. ఈ ప్రాక్టీస్ అంతా ఎందుకంటే ugadhi రోజు సాయంత్రం అందరం గెట్ టుగెదర్ లాగా అయ్యి అక్కడ కొంచెం సేపు టైం స్పెండ్ చేస్తాం అందరం కలిసి. ఆ పంచాంగ శ్రవణం అవన్నీ అవుతాయి అన్నమాట ఆ రోజు. దానికోసమని ప్రిపరేషన్స్ అన్ని జరుగుతూ ఉన్నాయి. నాకైతే పిల్లలతో అసలు వెళ్ళడం కుదరలేదు. లాస్ట్ 2 డేస్ మాత్రం వెళ్ళాను అనమాట, ఏం జరుగుతుంది ఏంటి అని. అక్కడికి వెళ్ళాక నాకు అర్థమైన విషయం ఏంటంటే మా పిల్లలిద్దరికి స్టేజ్ ఫియర్ లేదు అని. ఆ నెక్స్ట్ డేనే ugadhi వచ్చేసింది. ఇంకా మార్నింగ్ లెగిసి మా వారు పెద్దోడు వెళ్ళి వేప పువ్వు ఇంకా మామిడి కొమ్మలు ఇవన్నీ డెకరేట్ చేయడానికి ఇంకా పచ్చడిలోకి ఏం కావాలో అన్ని తీసుకొని వచ్చేసారు. ఎవ్రీ ఇయర్ 1 లేదా 2 రోజుల ముందే వేప పువ్వు అంతా తీసేసి రెడీ చేసుకుంటాను. కానీ ఈసారి లాస్ట్ మినిట్ లో అక్కడ రిహార్సల్స్ దగ్గరికి వెళ్ళడం వల్ల ఇంకా రోజంతా అక్కడే ఉండాల్సి వచ్చింది. అంటే ugadi function పని మీదే తిరగాల్సి వచ్చింది. అందుకని ఈ రోజు మార్నింగ్ మార్నింగ్ కొంచెం కంగారు అయింది. కంగారు ఎందుకంటే పెద్దోడికి స్కూల్ కూడా ఉన్నది, ఈయనకి ఆఫీస్ కూడా ఉన్నది. ఈ రోజు సెలవు అయితే ఇవ్వలేదు. స్కూల్ ఏమో 2 గంటలే ఉంటది. కాస్త వాడు స్కూల్కి వెళ్తే నాకు పని త్వర త్వరగా అయిపోతుంది అని వాడిని స్కూల్కి రెడీ చేసేసాను. పిల్లలకి కాస్త ఈ రోజు పండగ అని తెలియాలి కాబట్టి వాడికి రెగ్యులర్ గా పెట్టే టిఫిన్ కాకుండా కాస్త మార్నింగే లేచి గారెలు, పాయసం, పులిహోర ఇవన్నీ చేశాను. ఇంకా వాడు వెళ్లే లోపే ugadhi పచ్చడి కూడా చేసేసి ఫస్ట్ అదే తినిపించాలని కాస్త ఫాస్ట్ ఫాస్ట్ గా చేసేసాను. నేను కంగారు పడుతుంటే మా వాడు హెల్ప్ చేస్తానని, టేస్ట్ చేస్తానని అలా నోట్లో పెట్టుకుని ముఖం అయితే అష్ట వంకర్లు తిప్పాడు. ఎందుకంటే వేప పువ్వు కొంచెం చేదుగా ఉంటది కదా, వాడు ఏదో అనుకుని నోట్లో పెట్టుకునేసరికి అది ఇంకేదో అయిపోయింది. ఇంకా తర్వాత ఎన్నిసార్లు ఇచ్చినా కూడా తీసుకుని మళ్ళీ చింపేసి పడేసేవాడు. ఆ రోజు టిఫిన్ కింద బొబ్బరి గారెలు వేసాను. బొబ్బర్లు నైటే నానబెట్టేసి మార్నింగ్ మిక్సీ పట్టేసి ఉల్లిపాయలు కలిపేసి వేస్తాను. యాక్చువల్ గా నేను డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ కి చాలా దూరంగా ఉంటాను, కానీ ఇంకా పండగ పూట కూడా లేకపోతే ఎలా, పిల్లలు ఇష్టంగా తింటారులే అని కొన్ని చేశాను.
ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్కలా నచ్చుతుంది కదా. నాకైతే చింతపండు పులిహోర చాలా ఇష్టం, కానీ మా కిట్టుకి నిమ్మకాయ పులిహోర అంటే ఇష్టం. ఇంకెందుకులే పిల్లలు తింటారు కదా, వాడి క్యారేజ్ బాక్స్లో కూడా పెట్టాలి అన్నట్టు నిమ్మకాయ పులిహోర చేస్తాను.
మేము
మేము ఉంటున్న క్వార్టర్స్లో అయితే చుట్టుపక్కల వాళ్ళకి మన తెలుగుంటి పులిహోర అంటే చాలా చాలా ఇష్టం. ఏవైనా పండగలు లేదా పుట్టినరోజు, పెళ్లి రోజు ఇలా ఏమైనా వచ్చినప్పుడు ఇరుగు పొరుగు ఇచ్చుకుంటూ ఉంటాం కదా, అప్పుడు ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా పులిహోర మాత్రం ఖచ్చితంగా ఉండాలని ముందే చెప్తారు.
ఇక నేనైతే ugadhi పచ్చడిలో వేయడానికి ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను.
చేదు, వగరు, ఉప్పు, కారం, తీపి, పులుపు ఇవన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత చిన్నప్పటి నుంచి మా అమ్మ ఇత్తడి లేదా రాగి పాత్రల్లోనే ugadhi పచ్చడి కలిపే వాళ్ళనమాట.
ఇవన్నీ
ఇంకా అలవాటే నాకు కూడా ఉన్నది.
అందుకని
అందుకని ఒక ఇత్తడి గిన్నెలోనే చింతపండు పులుసు అంతా తీసేసుకుని అందులో మా సైడ్ అరటిపండు కూడా వేస్తారు. నేను ఎక్కడా చూడలేదు, ఓన్లీ గోదావరి సైడ్ జిల్లాల్లోనే నేను అరటిపండు ugadhi పచ్చడిలో కలపడం చూశాను. విజయనగరంలో కానీ, వైజాగ్లో కానీ, హైదరాబాద్లో కానీ ఎక్కడా చూడలేదు. పుట్నాల పప్పు అంటారు కదా, గుల్ల శనగపప్పు, కొంతమంది అవి కూడా వేసి కలుపుతారు. పండగ కదా, దేవుడి దగ్గర ప్రసాదం పెట్టడానికి ఇత్తడి గిన్నెలో కాకుండా అరిటాకులో పెడదామంటే మా వారు గార్డెన్ నుంచి ఇంత పెద్ద ఆకు కోసుకొని వచ్చారు. కడిగితే ఎక్కడ చిరిగిపోతుందో అని తడిగుడ్డ పొడిగుడ్డ పెట్టి తుడిచేస్తాను. సుతున్న వైపేమో దేవుడికి ప్రసాదం పెట్టడానికి, ఇంకా మిగిలిన ఆకంతా మేము భోజనాల్లో వాడేద్దామని నీట్ గా తుడిచేసి కట్ చేసేసి దేవుడి దగ్గర అయితే ప్రసాదాలు అన్ని సర్ది పూజకన్నీ రెడీ చేసేస్తున్నాను. నాకైతే మా చిన్నోడు చాలా హెల్ప్ చేసేద్దామని వచ్చి ఈ పని చాలా చాలా పెంచేస్తున్నాడు.
ఈ దేవుడి మందిరం అయితే మేము ఇంటి దగ్గరే పక్కన కార్పెంటర్ని పిలిచి సామాన్లంతా మేము తెచ్చి మాకు ఇలా ఇలా మోడల్లో కావాలి అని చెప్పి చేయించుకున్నాము.
పూజలప్పుడు ప్రసాదాలు అవి పెట్టడానికి అరిటాకు సరిపడే అంత
లైన్ ఈ దేవుడి పటాల కిందనే సెట్ చేసుకున్నాము.
ఇంకా 4-5 రకాల పువ్వులు, మామిడాకులు అన్నీ పెట్టి డెకరేట్ చేద్దాం అనుకున్నాం. కానీ అప్పటికే చాలా కంగారు అయిపోయింది, పూజ లేట్ అయిపోతుందని సింపుల్గా ఇలా తేల్చేసాను. మా కియాన్కి అయితే ఇప్పుడిప్పుడే చిన్న చిన్న మాటలు మాట్లాడుతున్నాడు అనమాట. 2 అక్షరాల మాటలు, అంటే చేప అంటే చేప అని. నిన్న మొన్న అయితే సిజర్ అంటే వెంటనే సిజా సిజా అన్నాడు. నాకైతే భలే అనిపించింది. వీడికైతే టైం వచ్చేసింది ఇంకా మాటలు నేర్పించడానికి అని అనుకున్నాను. పెద్దోడికైతే దగ్గరలో ఒక 2 years వచ్చినంత వరకు సరిగ్గా మాటలు గట్రా రాలేదు. అంటే అప్పుడు కరోనా టైం కూడా కదా, సో పిల్లలు ఎవరు సరిగ్గా కలిసి ఆడుకోవడానికి ఎవరు లేక కొంచెం లేట్గా వచ్చాయి. కానీ చిన్నోడు మాత్రం మొత్తం అందరినీ అబ్జర్వ్ చేస్తూ, మెయిన్గా అన్నయ్య ఒకడు ఉన్నాడు కదా, సో కిట్టుని చూసి బాగా నేర్చుకుంటున్నాడు మాట్లాడడం, అల్లరి చేయడం కూడా నేర్చుకుంటున్నాడు.
సరస్వతి నమసూర్య వల్దే కామరూపిణి విద్యాలంపై కరిష్ణామి సిద్ధిర్భవతు వేసదా. అందరికీ శ్రీ క్రోధనామ సంవత్సర శుభాకాంక్షలు.
చెప్పు, ఏం చెప్పారు ఈరోజు స్కూల్లో మామూలుగా?
ఈరోజు ఏబిసిడీలు అర్సనలు అవి వాళ్ళు ఎందుకు చెప్పారు, ఇంకా స్పెల్లింగ్స్ చెప్పారు. ఏంటిది సంధి?
ఆహా, ఈరోజు ఏ పండుగమ్మా?
ఈరోజు
ఫోన్లో కాదు, నేను కదా అడుగుతున్నాను, నాకు చెప్పు ఈరోజు ఏంటి, ఏం పండుగ, ఎందుకు ఇలా నీట్గా రెడీ అయ్యావు?
ఎందుకనంటే ఈరోజు
ఆహా,
న్యూ ఇయర్ వచ్చి.
న్యూ ఇయర్ పార్టీయా? ఏ న్యూ ఇయర్ పార్టీ?
అవును,
దానికి పేరు లేదా న్యూ ఇయర్ పార్టీకి?
పండుగ ఉంది.
ఏం పండగ?
New year.
ఏ new year? New year already అయిపోయిందేమో కదా.
ఇది హిందీ, ఇది Telugu new year.
Telugu new ఇయరా? మరి న్యూ ఇయర్ పేరేంటి?
పండుగ.
ఏం పండగ? ఏ పండుగ?
ugadhi పండుగ.
ugadhi పండుగ. ఈరోజు ఏం చేసాం మనం? పూజ చేసుకున్నాం.
అవును.
నువ్వు స్కూల్కి వెళ్ళి వచ్చేసరికి నేను ప్రసాదాలన్నీ రెడీ చేస్తాను.
అవును.
సాయంత్రం ఎక్కడికి వెళ్తాం?
సాయంత్రం క్లబ్కి వెళ్తాం.
క్లబ్ కాదు, తెలుగు వాళ్ళందరం కలిసి పండగ చేసుకుంటాం.
నేను సైకిల్ తీసుకొచ్చా.
సైకిల్ తొక్కుంటాం. సరే.
నార్మల్ డేస్లో టీ షర్టు, ట్రాక్ ప్యాంటు వేసుకుని అలా ఉంటారు. ఇలా పండగ పూట వాళ్ళకి ఇలా కుర్తా పైజామా అని పంచ అవన్నీ వేసామనుకోండి, వాళ్ళకి కూడా తెలియని ఫీల్ వస్తుంది అండ్ వాళ్ళకి కూడా తెలుస్తుంది. డైలీ ఇలా ట్రెడిషనల్గా రెడీ అయినా అవ్వకపోయినా పండగ పూట ఖచ్చితంగా ఇలా ట్రెడిషనల్గా రెడీ అవ్వాలి అని చిన్నప్పటి నుంచి మనం నేర్పించవచ్చు ఇలాగా.
ఇది వరకు జాయింట్ ఫ్యామిలీస్లో అయితే నానమ్మలు, అమ్మమ్మలు, తాతయ్యలు వాళ్ళకి ఎప్పుడు వీలైతే అప్పుడు పిల్లలకి ఏదో ఒకటి మంచి విషయాలు చెప్తూ ఉండేవాళ్ళు, పండగల గురించి, పురాణాల గురించి. కానీ ఇప్పుడు అన్ని న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోవడం వల్ల ఇంకా మనకి ఎప్పుడు టైం దొరికితే అప్పుడు దగ్గరలో ఏ పండుగ ఉంటే ఆ పండుగ గురించి చెప్తూ ఉన్నాం అనుకోండి, పిల్లలకి కూడా మన కల్చర్ అంతా తెలుస్తూ ఉంటుంది. ఇంకా మధ్యాహ్నం అయ్యేసరికి మా వారు వచ్చేసి ఒక దగ్గరికి వెళ్ళాలి, స్పెషల్ డే ఈ రోజు, ఒక దగ్గరికి తీసుకెళ్తాను, నీకు ఒక సర్ప్రైజ్ ఉన్నది అని ఎక్కడికో ఏంటో చెప్పకుండా ఒక షాప్కి అయితే తీసుకొచ్చారు. నాకైతే అర్థమైపోయింది షాప్ చూసిన వెంటనే. చాలా నెలల నుంచి ఒక కొత్త ల్యాప్టాప్ తీసుకుందాం అనుకుంటున్నాను. యాక్చువల్గా నా దగ్గర ఉన్నదైతే చాలా చాలా పాతది. నేను ఇంజనీరింగ్ చదివేటప్పుడు మా డాడీ నా కోసం కొన్నది. అదైతే వర్క్ చేస్తుంది కానీ అంత ఫాస్ట్గా లేదు. ఇంకా వర్క్ చేస్తున్నప్పుడు పిల్లలు కానీ వచ్చి దాని మీద పడిపోతే స్క్రీన్ గట్రా విరిగిపోతుంది అని నాకు ఎప్పుడు భయమేస్తూ ఉండేది. అందుకని ఒక్కొక్కసారి ఐప్యాడ్ తీసుకుందాం అనిపించేది, ఒక్కొక్కసారి లేదు ల్యాప్టాపే తీసుకోవాలనిపించేది. ఇంక ఇవన్నీ కాదు కానీ రెండు ఒకే ల్యాప్టాప్లో యూజ్ చేసుకోవచ్చు. Lenovo yoga సిరీస్ ఉన్నది, అందులో ఏంటంటే మనం ఐప్యాడ్లో కావాలంటే ఐప్యాడ్లో యూజ్ చేసుకోవచ్చు, ల్యాప్టాప్ లాగా చేయాలంటే ల్యాప్టాప్లో కూడా సెట్ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడున్న జనరేషన్లోని కంప్యూటర్ నాలెడ్జ్ కూడా ఉండాలి కదా చిన్నపిల్లలకి. సో కిట్టుకు నేర్పించేటప్పుడు ఐప్యాడ్లో పెట్టి యూజ్ చేయొచ్చు, నేను పని చేసుకునేటప్పుడు ల్యాప్టాప్ లాగా అలా సెట్ చేసుకుని చేయొచ్చు అని తీసుకున్నాము. ఎలా అయితే అలా రొటేట్ అయిపోతుంది. ఇది 360 డిగ్రీస్ రొటేషన్ ఉన్నదన్నమాట. ఫస్ట్ అయితే ఆన్లైన్లో చూసాను ఈ పీస్ ఇలా ఉంటుందని. అదేమో మా వారు పట్టుకుని వెళ్ళి దగ్గరలో ఉన్న షాప్లో వేరే మోడల్ చూసి ఇది కూడా బాగుంటుంది అని చెప్తే అది ఆర్డర్ ఇచ్చి తెప్పించారు. ఆ తెప్పించిన రోజే నన్ను తీసుకొని వెళ్ళారనమాట. అప్పటి వరకు నెట్లోనే చూసాను కానీ డైరెక్ట్గా చూడడం అయితే ఇదే ఫస్ట్ టైము. అది అలా తిప్పుతూ ఉంటే నాకు ఎంత భయం వేసిందో, ఎక్కడ ఇరిగిపోతుందో స్క్రీను, ఊడొచ్చేస్తుంది కీప్యాడ్ స్క్రీన్ అనిపించింది. ఇక ల్యాప్టాప్ అంతా అన్బాక్సింగ్ చేపించేసి కావాల్సిన యాప్స్ అన్ని ఇన్స్టాల్ చేసేసుకుని ఇంటికి వెళ్తున్న దారిలో అందరూ తల మీద కలసాలు పెట్టుకుని ఇలా నడుస్తున్నారు. ఏంటిది అని అడిగితే ఇప్పుడు నవరాత్రులు కూడా స్టార్ట్ అవుతున్నాయి అంట వీళ్ళకి, వసంత నవరాత్రులు. సో 9 డేస్ దీపం వెలుగుతుందంట. ఇప్పుడు కలసి యాత్ర చేస్తున్నారు కదా, అందులోనే దీపం వెలిగించి ఉంచుతారంట 9 రోజులు. ఇంకా ల్యాప్టాప్ పట్టుకుని ఇంటికి వచ్చేసిన తర్వాత ల్యాప్టాప్ సంగతి తర్వాత చూద్దామని సాయంత్రం జరగబోయే ఫంక్షన్ కి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాము. ఒక లక్కీ గేమ్ అవన్నీ ఆడిపిద్దామని బెలూన్స్ అవి రెడీ చేసేసి ఇంకొక వైపు సాయంత్రం అందరూ పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి గిఫ్ట్స్ ఇవ్వాలి కదా, సో ఆ గిఫ్ట్స్ ప్యాకింగ్ అయితే జరుగుతుంది. ఈవినింగ్ అయ్యేసరికి ఫంక్షన్ జరిగే ప్లేస్ అంతా ఇంత చక్కగా రెడీ చేశారు. bilaspur లో ఉన్న తెలుగు వాళ్ళ మాక్సిమం అందరూ కలిసి చేసుకునే ఫంక్షన్ ఇది. రైల్వే వాళ్ళు, ప్రైవేట్ కంపెనీస్ లో జాబ్ చేసే తెలుగు వాళ్ళు, SECL లో పనిచేసే తెలుగు వాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళు, ప్రెసెంట్ జాబ్ చేస్తున్న వాళ్ళు అందరూ కలిసి చేసుకుంటాము. రిటైర్ అయిన వెంటనే ఇలాగ ఆడవాళ్ళందరికీ పువ్వులు ఇచ్చి వచ్చిన వాళ్ళందరికీ ఉగాది పచ్చడి కూడా ఇస్తున్నారు. ఇంకా మేము ఆ ఉగాది పచ్చడి పట్టుకొని ఫంక్షన్ హాల్ లోపలికి అయితే వెళ్ళిపోయాము, ప్రోగ్రామ్ చూస్తూ తినచ్చు అని. ఎవ్రీ ఇయర్ ఉగాది పచ్చడి అయితే సుబ్రహ్మణ్యం గారు అండ్ మంజుల మేడం వాళ్ళే చేస్తారు, చేసి అందరి కోసం తీసుకొస్తారనమాట. ఫంక్షన్ అంతా పాటలతో స్టార్ట్ అయింది. పాటలు అయిపోయిన తర్వాత పంచాంగ శ్రవణం అందరం విన్నాము.
బాగోలేని వాళ్ళు బాధపడడం కాదు, అందరూ కూడా దైవారాధన చేస్తే అందరం బాగుంటాం. ఇది ఓన్లీ మనకి జనరలైజ్ చేసి చెప్పడమే.
టోటల్గా విన్న పంచాంగ శ్రవణంలో ఈ ఒక్క ముక్కే నేను వీడియోలో ఎందుకు యాడ్ చేశానంటే, ఇంకా జాతకాలు పట్టుకుని అమ్మో ఈ సంవత్సరం మాకు బాగాలేదు, సంవత్సరం అంతా ఇలాగే ఉంటుంది అని ఫీల్ అయ్యే వాళ్ళు ఎవరన్నా ఈ వీడియో ఈ చిన్న క్లిప్ చూసి కాస్త ఆలోచిస్తారని యాడ్ చేశాను. క్రోధినామ సంవత్సరం అంటే అందరికీ క్రోధాన్ని మిగులుస్తుంది, అందరికీ కోపము ఆవేశము వస్తుంది అని అందరూ చెప్తున్నారు. కానీ మన ఫీలింగ్స్ మనం కంట్రోల్ చేసుకోగలిగితే ఏది బ్యాడ్గా జరగదు. నేనైతే మనుషుల్లో మనుషులకి ఎంత కోపాలు ఆవేశాలు వచ్చినా మదర్ నేచర్, మన భూమి మన మీద కోపగించకుండా ఉంటే, ఆవేశంతో ఉరకలేకుండా ఉంటే అదే చాలు. పంచాంగ శ్రవణం అంతా వినేసిన తర్వాత dancing మూడ్లోకి వచ్చేసాము. స్టార్టింగ్ ఫస్ట్ డ్యాన్స్ అయితే మాత్రం భరతనాట్యమే. ఎవ్రీ ఇయర్ ఈ అమ్మాయే చేస్తుంది, చాలా చాలా చక్కగా చేస్తుంది. పాప వాళ్ళు తమిళియన్స్ అనమాట. అనుకోకుండా ఉగాది తర్వాత రోజు వీళ్ళకి ఇంటికైతే వెళ్ళాను. ఆ అమ్మాయి వాళ్ళ నానమ్మ గారితో మాట్లాడడం జరిగింది. అసలు ఆవిడ దగ్గర నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి, వేరే వీడియో అప్లోడ్ చేస్తా మాట్లాడిందంతా. ఫంక్షన్లోకి వచ్చేస్తే డ్యాన్స్ తర్వాత నెమ్మది నెమ్మదిగా దేవుడి పాటలు అవన్నీ చిన్న చిన్న పిల్లలు భలే పాడారు.
మణిగుణమికాజన్మజలధౌ నిమగ్నానాం.
ఆ తర్వాత పిల్లలు పెద్దలు అందరూ స్టేజ్ మీద డ్యాన్స్ వేశారు. మా చిన్నోడికైతే ఏం ప్రాక్టీస్ చేయకపోయినా చూడండి స్టేజ్ ఎక్కిపోయి ఎలా డ్యాన్స్ వేస్తున్నాడో ఆ పాప డ్యాన్స్ వేస్తుంటే. అలా ప్రోగ్రామ్స్ అవుతుండగానే నేను ముందు రెడీ చేసి పెట్టుకున్నాను కదా బెలూన్స్ అవన్నీ, లక్కీ గేమ్ ఆడిద్దామని, అందుకని ఆ బెలూన్స్ అన్ని అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసేస్తున్నాము. ఫంక్షన్ అవుతున్నప్పుడు మాత్రం మా పనిలో మేము ఉంటే పిల్లలు మాత్రం స్టేజ్ ఎక్కి చక్కగా ఆడుకుంటున్నారు. పెర్ఫార్మెన్సెస్ అయితే ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. ఈ వీడియోలో అయితే ఓన్లీ మేము ఉగాది రోజు ఎలా ఎంజాయ్ చేసాం అనేది కవర్ చేశాను. మొత్తం పర్ఫార్మెన్సెస్ అన్నీ కలిపి ఒక పెద్ద వీడియో షూట్ చేశాను. అదైతే ఖచ్చితంగా మన ఛానల్లో అప్లోడ్ అవ్వబోతుంది ఇంకో 2-3 డేస్లో.
పాడిన అన్ని పాటల్లోనూ ఈ పాట నాకు చాలా చాలా బాగా నచ్చింది. అక్కడ పాడే సింగర్ అయితే ఒక నిమిషం చిన్న పిల్లలాగా, ఒక నిమిషం పెద్దవాళ్ళలాగా గొంతు మార్చి పాడారు.
ఒక సాంగ్, ఒక డాన్స్, ఒక చిన్న పిల్లల పర్ఫార్మెన్స్, మొత్తం ప్రోగ్రామ్ అంతా ఈ ప్రొసీజర్లోనే కంప్లీట్ చేసాము. ఇక్కడైతే ఒక అన్న చెల్లెలు కలిసి ఒక డాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు. అందులో అయితే 70s అప్పుడు సాంగ్స్ నుంచి ఇప్పుడు రీసెంట్గా వచ్చిన సాంగ్స్ వరకు అన్ని సాంగ్స్ మ్యాషప్ అనమాట. అన్ని డాన్స్ పర్ఫార్మెన్సెస్ కన్నా నాకు నచ్చిన డాన్స్ పర్ఫార్మెన్స్ అనమాట అది.
పెర్ఫార్మెన్సెస్ మధ్యలో ఈ ఇయర్ ఎవరెవరైతే రిటైర్ అవుతున్నారో వాళ్ళందరినీ స్టేజ్ మీదకి పిలిచి ఒక ఫోటో ఫ్రేమ్ గిఫ్ట్ చేశారు. అందులో వాళ్ళ ఫ్యామిలీ ఫోటో ఉంటుంది. దాంతో పాటు శ్రీఫల్ అంటే కొబ్బరికాయని కూడా నీట్ గా రెడీ చేసిస్తారనమాట రిటైర్ అయ్యే వాళ్ళకి. ఆ రెండు కలిపేసి వచ్చిన చీఫ్ గెస్ట్ల చేత ఇప్పించారు. ప్రతి సంవత్సరం సాలువా కప్పి శ్రీఫల్ ఇచ్చి వాళ్ళకి ఫేర్వెల్ చెప్తామన్నమాట. కానీ ఈసారి కొంచెం వెరైటీగా ఉండాలని ఇలా ఫోటో ఫ్రేమ్ ఐడియా ఆలోచించాం. అందరికీ ఆ ఫోటో ఫ్రేమ్స్ చాలా చాలా బాగా నచ్చాయి. మేమైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం వాళ్ళకి నచ్చినందుకు.
ఎంత బాగా నచ్చాయి అంటే మొత్తం డిస్ట్రిబ్యూషన్ అంతా అయిపోయిన తర్వాత ఈయన్ని స్టేజ్ మీదకి పిలిచి పొగిడే అంత నచ్చాయి.
Within 2-3 days, he collected nearly 50,000 rupees for this program. This could happen because of him only.
Stage మీద రిటైర్ అయ్యే వాళ్ళకి ఫేర్వెల్ అవుతున్నప్పుడే మేము ముందు బెలూన్స్ పంచాం కదా, వాటిల్ని ఊదేసి ఉంచమని చెప్పాము. వాటి మీద ఒక 3 గుర్తులైతే పెట్టాము, ఉగాది మహిళ 1 2 3 అని. సో ఆ ముగ్గురు వీళ్ళే. సో వాళ్ళని స్టేజ్ మీదకి పిలిచిన తర్వాత ఇంకొక 5 మెంబర్స్ ఎంత ఫాస్ట్ గా వీలైతే అంత ఫాస్ట్ గా విత్ their couples stage మీదకి వచ్చేయాలి అని చెప్పాము. అంటే కొంతమంది కపుల్స్ తో సరదాగా గేమ్ ఆడించొచ్చు అన్న ఉద్దేశంతో అలా చెప్పాము. యాక్చువల్ గా మేము 4-5 గేమ్స్ అనేవి ప్లాన్ చేసుకుని వచ్చాము. కాస్త త్వరగా ఫంక్షన్ కి వచ్చిన వాళ్ళందరికీ ఒక గేము, కపుల్స్కి ఒక గేము, పిల్లలకి ఒక గేము, లక్కీగా ఒక గేము అని. కానీ టైం కొంచెం తక్కువ ఉండడం వల్ల చాలా చాలా తక్కువ గేమ్స్ ఆడించడం అయ్యింది. ఎలాగో లక్కీ లేడీకి బెలూన్స్ తోనే కదా పని, ఇంక వాళ్ళు వచ్చినప్పుడే వెంటనే ఇంకొకటి కపుల్ గేమ్ కండక్ట్ చేసేద్దామని ఫాస్ట్ ఫాస్ట్ గా పిలిచేసాము. ఇదంతా చూస్తే మీకు గేమ్ ఏంటో అర్థమైపోయే ఉండుంటుంది. బ్యాక్గ్రౌండ్ లో మ్యూజిక్ ప్లే అవుతూ ఉంటుంది అండ్ కపుల్స్ మధ్యలోని బెలూన్ అయితే పెట్టేశాము.
వాళ్ళు ఆ బ్యాక్గ్రౌండ్ వచ్చే మ్యూజిక్ కి తగ్గట్టుగా డాన్స్ వేస్తూ ఆ బెలూన్ కిందన పడకుండా బ్యాలెన్స్ చేస్తూ ఉండాలి. లాస్ట్ కి ఎవరైతే బ్యాలెన్స్ చేయగలుగుతారో అందులో టాప్ 3 విన్నర్స్ ని తీసాము. పెట్టింది 2 గేమ్లే అయినా అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఆడారు గేమ్ ని. వచ్చిన గెస్టులతోనే గెలిచిన వాళ్ళందరికీ ప్రైజ్లు ఇప్పించేసిన తర్వాత ఇంకా మొత్తం ప్రోగ్రామ్ అంతా వ్రాపప్ చేయడానికి సిద్ధం చేసేస్తున్నారు. ఇంకా ఈ ఈవెంట్ ఇంత సక్సెస్ఫుల్ గా జరగడానికి ఎవరెవరు హెల్ప్ చేశారో అందరికీ thank you చెప్పేసి ప్రోగ్రామ్ అయితే
అందరినీ.
ఇప్పుడు మీరు చూస్తున్న ఆ ఫ్లెక్సీని డిజైన్ చేసిన వాడు ఎవరో కాదు, వెంకటరెడ్డి.
ముగించేశారు.
ఈ ఫ్లెక్సీ ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేసి మనకి ప్రజెంట్ చేసింది మిస్టర్ సత్యనారాయణ రెడ్డి.
In front of you, Mr. Reddy.
మేము చేసింది అయితే ఏదో ఉడతా సాయమే, కానీ అన్నిసార్లు మా వారి పేరు స్టేజ్ మీద చెప్పేసరికి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
అని
ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఈ మంచి యమ్మీ యమ్మీ ఫుడ్ అందరితో కలిసి పిక్నిక్కి వెళ్ళినప్పుడు అందరం కబుర్లు చెప్పుకుంటూ ఎలా భోజనం చేస్తాం అలా కంప్లీట్ చేసేసాము. తెలుగు వాళ్ళమందరం ఒక్కొక్కసారి కలుస్తూ ఉంటాం, కానీ ఇంత పెద్ద గ్యాదరింగ్ అవ్వడం అయితే సంవత్సరంలో ఒక్కసారే, అది కూడా ఉగాదికే ఇలా జరుగుతుంది. ఇలా నా ఉగాది సెలబ్రేట్ చేసుకున్నాను. మార్నింగ్ అంతా పనులతో సరిపోయింది, మధ్యాహ్నం సర్ప్రైజ్తో అయింది, అండ్ ఈవినింగ్ వచ్చేసరికి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఇలా ఫంక్షన్లో నా టైం అంతా బాగా గడిచిపోయింది. ఫంక్షన్ మొత్తం ఎలా జరిగింది అనేది ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తాను 2-3 డేస్లో, అది కూడా చూడండి. అందరూ చాలా మంచి పర్ఫార్మెన్సెస్ ఇచ్చారు, అందులో డ్రామా అయితే హైలైట్ అసలు. మీ అందరికీ ఇంకొకసారి క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఇంకా భోజనాలంతా అయిపోయిన తర్వాత మళ్ళీ అందరం స్టేజ్ మీదకు వెళ్ళి గ్రూప్ ఫొటోస్, సింగిల్ ఫొటోస్ అన్ని తీపించుకున్నాము. ఇంకా vlog అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. vlog అంతా నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in another video. అంతవరకు ఉంటాను. Bye bye.